నా ఫోన్ కూడా ట్యాపింగ్ అయ్యింది, రేవంత్ రెడ్డి ఇదంతా చేయిస్తున్నాడు. ఏంది ఇది? లై డిటెక్టర్ పరీక్షకు మేము సిద్ధం, మీరు సిద్ధమా అని చెప్పేసి ఎవరు అడుగుతా ఉన్నారు? కేటీ రామారావు గారు అడుగుతా ఉన్నారు. ఇప్పుడు phone tapping phone tapping అని అంటున్నారు కదా, ఈ phone tapping వ్యవహారంలో మరి నా ఫోన్ కూడా ట్యాప్ అయింది, నేనే వాళ్ళకి చెప్పుకోవాలని చెప్పేసి కేటీ రామారావు ఒక ప్రశ్న తీసుకొచ్చాడు.
ఉమ్. ఉమ్.
మరి ఇది ఒకవేళ కేటీ రామారావే phone tapping చేసిండు, హీరోయిన్ల ఫోన్లు విన్నాడు, మళ్ళా హీరోల ఫోన్లు విన్నాడు, రియల్టర్ల ఫోన్లు విన్నారు, వాళ్ళ ఫోన్లు వీళ్ళ ఫోన్ అందరి ఫోన్లు వింటే మరి ఈయన ఫోన్ ఎవరు ట్యాప్ చేసిర్రు, ఈయన ఫోను ఎవరు ట్యాప్ చేసిర్రు అన్నది ఒక ప్రశ్నగా మిగిలింది.
రేవంత్. ఉమ్. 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 అవు.
రైట్, ఈ వార్తలకు పూర్తిగా పోతే రాష్ట్ర రాజకీయాలను చెక్ చేసే విషయాన్ని కేటీఆర్ బయటపెట్టారు. ఏంది ఆ విషయం అంటే, రాష్ట్రంలో ఫోన్ టాపిక్ వ్యవహారం నడుస్తున్న తరుణంలో కేటీఆర్ బయటపెట్టిన విషయాలు మరింత సంచలనంగా మారాయి. రాష్ట్రంలో ఏకంగా ఉప ముఖ్యమంత్రి, మంత్రుల ఫోన్లు స్వయంగా ముఖ్యమంత్రి టాపింగ్ చేయిస్తున్నారని కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా పెను దుమారం రేపుతున్నాయి. ఓటుకు నోటు కేసు పైన ఆయన పలు ఆసక్తికర విషయాలు వెల్లడించారు. ఇప్పుడు ఆ కామెంట్స్ రాష్ట్రంలో పొలిటికల్గా మరింత పెంచాయి అని చెప్పేసి వార్తా కథనం చూస్తా ఉన్నాం.
వెళ్తుంది.
రేవంత్ రెడ్డి అట మంత్రుల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేపిస్తున్నాడు
మంత్రులు ఉప ముఖ్యమంత్రి ఫోన్ కూడా ట్యాపింగ్ చేస్తున్నారని అంటున్నారు మరి.
వార్త. సో దానికి సంబంధించి ఏం సమాధానం చెప్తారు అన్నది చూడాలి. కాంగ్రెస్లో మాదిగలపై చిన్నచూపు, మానకొండూరు ఎమ్మెల్యేను నిలదీసినటువంటి నాయకుడు ఇరవై ఏళ్లుగా పనిచేస్తున్న పట్టించుకోవడం లేదు, కొత్త వాళ్లకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు అని చెప్పేసి, పాళ్లతోనూ పట్టించుకోవడం లేదు అని చెప్పేసి, పాతోళ్లను పట్టించుకోవడం లేదని చెప్పేసి ఒక వార్తా కథనం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ నాయకులు చర్చించినటువంటి అంశం.
పాత వాళ్ళను పట్టించుకోవడం
అదేవిధంగా ఓరుగల్లు ఉద్యమకారుడికే పట్టం కట్టిరు. సుధీర్ సుధీర్ కుమార్కు వరంగల్ లోక్సభ టికెట్. మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి సుధీర్ హనుమకొండ జడ్పీ చైర్మన్గా సేవలు, ప్రత్యేక రాష్ట్ర పోరాటంలో పనిచేసినటువంటి నాయకుడు, కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి ఉద్యమకారుడికి టికెట్ ఇవ్వడం టికెట్ ఇవ్వడంపై ప్రజల్లో సానుకూలత అని చెప్పేసి వార్తా కథనం.
సానుకూలత.
ఈయన సుధీరు ఆల్రెడీ వరంగల్ సంబంధించి జడ్పీ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమకారుడు. రాజయ్యకు టికెట్ వస్తుంది అని రాజయ్య గతంలో రాజీనామా చేయకపోయి ఉంటే ఒకవేళ రాజయ్యకు టికెట్ వస్తుండే కావచ్చు, పార్టీకి లాయల్గా ఉండుంటే వస్తుండే.
అట్లే పార్టీకి లాయల్గా ఉండుంటే వస్తుండేనేమో అంతే.
కాకపోతే ఇప్పుడు రాజయ్య టికెట్ ఎవరు మోసం చేసిరంటే కడియం శ్రీహరి మోసం చేసిండు. స్టేషన్ ఘన్పూర్ టికెట్ కడియం శ్రీహరికి ఇచ్చి కడియం శ్రీహరిని గెలిపించుకుంటే కడియం శ్రీహరి చేసింది ఏంది అని అంటే, ఈ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక కూడా ఏమన్నాడు అని అంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, కాంగ్రెస్ కుప్పకూలిపోతుంది, కాంగ్రెస్ అది అధికారం కోల్పోబోతుంది అని చెప్పేసి మొదట వ్యాఖ్యలు చేసింది ఆయన్ని.
కాంగ్రెస్ పార్టీలో
మళ్ళీ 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 పోతే పోయి కాంగ్రెస్ కాండవ కప్పుకున్నాడు.
అసెంబ్లీలోనే మాట్లాడిండు స్వయంగా.
అంటే నీది తినాలే నాది తినాలే అన్నట్టుగా ఉన్నది వాళ్ళ పరిస్థితి. దయచేసి ఇది గమనించాలి. నిన్న ఒక ప్రముఖ ఛానల్లో రామారావు గారు మాట్లాడుతూ చెప్పినటువంటి అంశాలు ఏంది అని అంటే, కేసీఆర్ మోసం చేసిరే తప్ప కేసీఆర్ మోసం చేసిరే తప్ప కేసీఆర్ ఎవరిని మోసం చేయలేదు. కేసీఆర్ని మోసం చేసినటువంటి వ్యక్తులలో ఈ ఎవరు కడియం శ్రీహరి ఎవరు చేయలే.
కడియం శ్రీహరి చేసినటువంటి మోసం అయితే ఎవరు చేయలే, జీవితంలో చేయలే అని చెప్పిండు.
ఏంది అని అంటే రెండు వేల రెండు వేల పంతొమ్మిది నుంచి చూసుకుంటే మొన్నటి దాకా కూడా ఆయనకు ఎమ్మెల్యేను, ఎంపీని, ఎమ్మెల్సీని, ముఖ్యమంత్రి, ఉప ఉప ముఖ్యమంత్రిని చేసిండు.
ఎంపీ, ఉప ముఖ్య ఉప ముఖ్య ముఖ్యమంత్రి
ఇన్ని చేసినాక కూడా కడియం శ్రీహరి నిలుపుకోకుండా కడియం శ్రీహరి పోయిండు. ఇంత మోసం అయితే ఎవరు చేయలేదని చెప్పేసి ఆయన బాధ చెప్పిండు.
ఇప్పుడు వాళ్ళ బిడ్డకు కూడా ఇచ్చిండు అవకాశం.
అలా బిడ్డకు కూడా ఇచ్చినాక కూడా మరి వాళ్ళు ఎందుకు అధికారంలోకి ఉంటే అధికారంలోకి పోయారు. మీరు ఆనాడే గ్రహించి ఉంటే తెలంగాణ అసలైన ఉద్యమకారులకి సుధీర్ లాంటి వాళ్ళను
ఇప్పుడు ఇప్పుడు ఇట్లా చేయాల్సిన అవసరం ఏముంది?
ఈ సుధీర్ లాంటి వాళ్ళను మీరు గానాడే మీరు అక్కడ చేర్చుకొని ఉంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేదే కాదు, ఈ పరిస్థితి వచ్చేదే కాదు.
పార్టీ మారేటోళ్ళం కదా.
ఈ ఫిరాయింపులు చేసేటటువంటి వ్యక్తులను, ఈ ఫిరాయింపులు చేసేటటువంటి టీడీపీ కాంగ్రెస్ వాళ్ళను మీరు ఆనాడు చేర్చుకున్నారు. మీరు ఆ రోజు ఫిరాయింపులు చేసుకున్నప్పుడు మీకు మంచిగానే ఉండే. ఇవాళ మీ పార్టీలకి నుంచి ఇంకో పార్టీలకు పోయేటప్పుడు ఫిరాయింపులు చేస్తున్నప్పుడు మీకు బాధ అవుతుంది. ఆ బాధ ఎందుకు అవుతుందంటే ఫిరాయింపు కారులను పట్టించుకో పట్టించుకున్నంత మీరు ఉద్యమకారులను పట్టించుకోలే. ఉద్యమకారులను తెలంగాణ టీఆర్ఎస్ పార్టీకి లాయల్గా పనిచేసినటువంటి వ్యక్తులను మీరు ఆనాడే పట్టించుకొని వాళ్ళ పట్ల మీరు గౌరవంగా వాళ్ళకు సముచిత న్యాయం కలిగిస్తూ వాళ్ళకు సముచిత పదవులను మీరు కట్టబెట్టి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు.
ఈ మోసం గురించి ఇంత బాధపడే అవకాశాలు ఎందుకు వస్తుంది?
దయచేసి మీరు గమనించాలి. రైతులను మోసం చేసే మిల్లర్లపై కఠిన చర్యలు అని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటున్నాడు అంటున్నాడు కానీ అయితలేదు, పని అయితలేదు, పని కావాలి అని చెప్పేసి తెలంగాణ ప్రజలు మొర్రో అని మొత్తుకుంటారు. దయచేసి గమనించాలి. బండి ఇక షెడ్డుకేనా?
బండి
కరీంనగర్లో సంజయ్పై తీవ్ర వ్యతిరేకత, చాలా మండలాల్లో సంజయ్పై నెగిటివ్ టాక్, ఇంటర్నల్ సర్వేల్లో వ్యతిరేక ఫలితాలు, దేవుడి పేరుతో రాజకీయాలపై ప్రజల ఆగ్రహం, ప్రజా సమస్యల అభివృద్ధిని పట్టించుకోవడం లేదని విమర్శలు, వ్యతిరేకత నుంచి తప్పించుకునేందుకే రైతుల చెంతకు, కేసీఆర్ పర్యటన ఖరారయ్యాక పంటల పరిహారానికి దీక్ష, నెల రోజుల్లో పాజిటివ్గా మారే ఛాన్స్ లేదని చెప్పేసి టాక్. బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ సానుకూలంగా సర్వేలు వస్తున్నాయని చెప్పేసి మనం ఈ వార్తా కథనం అయితే చూస్తూ ఉన్నాం. కాంగ్రెస్ గో బ్యాక్, కాంగ్రెస్ను గ్రామాల్లోకి రానియొద్దు, మాదిగలను అణగదొక్కుతున్నారు, కాంగ్రెస్ వ్యతిరేక ప్రచారం చేస్తాం, ముస్లింలకు తీవ్ర అన్యాయం జరుగుతుందన్న మందకృష్ణ మాదిగ.
మందకృష్ణ మాదిగ కాంగ్రెస్ గో బ్యాక్ అనే నినాదంతో తాము ఈ ఎన్నికల్లో ప్రచారం చేయబోతున్నామని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ తెలిపారు. మాదిగలంతా ఒక్క ఒక్కతాటిపై ఉండి గ్రామాల్లో కాంగ్రెస్ రానివద్దని పిలుపునిచ్చారు. శుక్రవారం హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆయన మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీలో మాదిగలను అణగదొక్కుతున్నారని, అందుకే ఈ నిర్ణయాన్ని తీసుకున్నామని మరి మందకృష్ణ గారు చెప్పడం అయితే మనం ఇక్కడ చూస్తున్నాం.
ఇప్పుడు మందకృష్ణ గారు చెప్పేది ఏంటంటే మాదిగలకు పిలుపునిస్తున్నాడు. ఏంది? మాదిగలారా ఒక్క తాటికి పైకి రారి అని. ఒక్క తాటి పైకి రారి అని అంటే ఏ పార్టీలకు రావాలి? మందకృష్ణ బీజేపీలోకి పోవాలన్నా సరే.
లేకపోతే
మందకృష్ణ గారు చెప్పింది ఈ ఈ మాటను ఫస్ట్ ఏకీభవిస్తాం. ఏది అని అంటే కాంగ్రెస్ పార్టీ మాదిగలకు అన్యాయం చేసింది అన్న అంశం కనిపిస్తుంది క్లియర్గా.
కొంచెం వివక్షత చూపెడుతుంది అన్నట్లయితే కనిపిస్తుంది. అవును, ఒక రకంగా
ఎందుకంటే మాదిగలకు ఇప్పుడు అక్కడ జరిగిన ఇప్పుడు ఏది కంటోన్మెంట్కి సంబంధించి ఆల్రెడీ వెన్నెల ఉండే, వెన్నెలను తప్పించి మాల సామాజిక వర్గానికి చెందినటువంటి గణేష్కు టికెట్ ఇచ్చారు.
అవును.
సరే, మాలలంటే వివక్షత లేదు, కోపం లేదు మందకృష్ణకు ఇచ్చిర్రు, మాల సోదరునికి ఇచ్చిర్రు అని చెప్పి చెప్పిండు, మంచిగానే ఉన్నది. కాకపోతే స్టోరీ ఏంది అని అంటే, విషయం ఏంది అని అంటే, మాదిగలకు ఈ లోక్సభ ఎన్నికల్లో రిజర్వ్డ్ స్థానాలలో కూడా ఎక్కడా కూడా వాళ్ళకు న్యాయం కలగలే, న్యాయం కాలే.
అవకాశం రా రాలే. అవును.
సో ఆ బాధని చెప్తా ఉన్నాడు, దాన్ని మేము కూడా ఏకీభవిస్తాం. కాకపోతే మందకృష్ణ చెప్పేటటువంటి అంశాలలో కొన్ని వ్యతిరేక వ్యతిరేకించదగ్గ అంశాలు ఉన్నాయి. ఏంది అని అంటే, మాదిగలకు అందరూ కూడా ఒక తాటిపైకి రాయి ఒక నిర్ణయం తీసుకోవాలి అంటాడు.